Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Amaravati లో ఉన్న E6 road వైపు అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు ఒక ల్యాండ్ చూడొచ్చు. ఇది వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి ల్యాండ్ అనమాట. దాదాపు 5 ఎకరాల్లో ల్యాండ్ అయితే ఇక్కడ తీసుకున్నారు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా ఈ సచివాలయంకి బ్యాక్ సైడ్ లోనే వెలగపూడి విలేజ్ దగ్గరలో అయితే ఈ ల్యాండ్ అయితే తీసుకున్నారు. ప్రెసెంట్ ఈ ల్యాండ్ లో రేపు నెల 9వ తారీఖున ఫౌండేషన్ వేసి, అంటే భూమి పూజ చేసి ఈ ఇంటి నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. దానికోసం ల్యాండ్ అంతా కంపంతా తొలగించేసి ఈ ల్యాండ్ ను మొత్తం చదును చేసే పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, కొన్ని ఈ జేసీబీలతో కానీ ఇంకా ట్రాక్టర్లు, లారీలు అన్ని ఆగి ఉన్నాయి. ఇక్కడ ఈ పనులు అయితే జరుగుతున్నాయి. నేను మీకు దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను, చూడండి ఎలా ఉందో ఇక్కడ ప్రోగ్రెస్. 9వ తారీఖు నుండి అయితే ఇంకా భూమి పూజ చేసి ఇంకా పనులు స్టార్ట్ చేసేస్తారు. మొత్తం అంతా 5 ఎకరాల ల్యాండ్. ప్లస్ ఈ ల్యాండ్ లోనే అక్కడక్కడ ఫ్లాగులు అమర్చడం కానీ అవన్నీ చేశారు, రెడ్ కలర్ ల్యాండ్ ఇంతవరకు అని చెప్పి. ఈ ల్యాండ్ కూడా భూసేకరణలో భాగంగా వచ్చిన ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ లో తీసుకున్న ల్యాండ్ అనమాట ఇది. ఇదే ల్యాండ్ లో మొత్తం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అయితే వచ్చింది. మొత్తం 5 ఎకరాల విస్తీర్ణంలో అందులో ఇల్లు కానీ ఇంకా ల్యాండ్స్కేపింగ్ ఏరియా కానీ అలాంటివన్నీ మొత్తం నిర్మిస్తారు. నేను దీనికి సంబంధించిన పూర్తిగా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. అంటే ఏ ఏ రోడ్లు ఈ ల్యాండ్కి కనెక్టివిటీగా ఉన్నాయి, అలాగే హైకోర్టు ఎంత డిస్టెన్స్లో ఉంది, అలాగే గవర్నమెంట్ ఆఫీసర్స్ టవర్స్ ఎంత డిస్టెన్స్లో ఉంది, కోర్ క్యాపిటల్ ఏరియా ఎంత దగ్గరలో ఈ ల్యాండ్కి అయితే ఉంది, మీకు మొత్తం ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati లో చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ కొన్నట్టు మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి డిసెంబర్ 4, 2024 అయితే వచ్చింది. దాని తర్వాత ఇప్పుడైతే ఈ ల్యాండ్కి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం చేయడం కోసం ల్యాండ్ మొత్తం చదును చేసి రెడీ చేసుకుంటున్నట్టు 29 మార్చి 2025 అయితే వచ్చింది. ఇప్పుడు అప్డేట్ అయితే అనమాట. ప్రెసెంట్ మీరు ఈ ల్యాండ్ అంతా చూడొచ్చు. దీని బ్యాక్ సైడ్లోనే విట్ యూనివర్సిటీ అయితే ఉండిద్ది. ఇదంతా N6 road, E6 road పక్కనే అనమాట ఈ ల్యాండ్ ఉండేది. అలాగే ఇక్కడ నుండి చూడండి, ఈ మొత్తం కనిపించేదంతా సచివాలయం, ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్న సచివాలయం. ఈ సచివాలయం బ్యాక్ సైడ్ లోనే ఈ ల్యాండ్ అయితే ఉండిద్ది. అంటే N10 E6 road junction దగ్గర అయితే ఈ ల్యాండ్ అయితే తీసుకున్నారు. దీని బ్యాక్ సైడ్ లో మీరు యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ చూడొచ్చు. అలాగే ఇక్కడ రోడ్డు కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి N10 road. ఈ N10 road వచ్చేసి మనకి నిడమర్రు నుండి ఉద్దండరాయునిపాలెం వరకు 16.3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉండిద్ది. ఈ N10 road వైపు ఏంటంటే SRM university కానీ, XLRI university, NIFT, CAG, RBI, CPWD, రయాన్ గ్లోబల్ స్కూలు, విట్ యూనివర్సిటీలు అయితే ఉంటాయి. వీటికైతే అంతకుముందే ల్యాండ్ అయితే అలాట్మెంట్ చేశారు. అలాగే ఈ N10 రోడ్డుకే ఐకానిక్ బ్రిడ్జ్ కూడా ప్లాన్ చేశారు. ఈ N10 road Nidamarru నుండి స్టార్ట్ అయ్యి ఉద్దండరాయనపాలెం వరకు ఎండ్ అయిపోయింది కదా. దాని తర్వాత ఇబ్రహీంపట్నం దాకైతే ఐకానిక్ బ్రిడ్జ్ అయితే రావాలి. కూచిపూడి నాట్య భంగిమతో ఐకానిక్ బ్రిడ్జ్ గతంలోనే దానికి సంబంధించిన ఫౌండేషన్ వేసి పనులు కూడా మొదలెట్టారు. మొదలెట్టిన తర్వాత దానికి సంబంధించిన పనులు అయితే ఆగిపోయింది ప్రెసెంట్. దీనికి సంబంధించి ఇంకా అప్డేట్ అయితే లేదు. యాక్చువల్ ప్లాన్ ప్రకారం, మాస్టర్ ప్లాన్ ప్రకారం ఐకానిక్ బ్రిడ్జ్ అయితే రావాలి. ఈ ఐకానిక్ బ్రిడ్జ్ కూడా వస్తే ఏంటంటే హైదరాబాద్ నుండి వచ్చే వెహికల్స్ ఇబ్రహీంపట్నం దగ్గర ఈ ఐకానిక్ బ్రిడ్జ్ ఎక్కితే ఈ N10 road వైపు, ఈ ల్యాండ్ వైపు అయితే వచ్చేయచ్చు. చాలా ఈజీగా ఉండిద్ది కనెక్టివిటీ పరంగా చూసుకున్నా. ఇక్కడంతా ల్యాండ్ చూడండి, ప్రెసెంట్ ఎంత పెద్ద ల్యాండ్. ఈ ల్యాండ్ ఏరియా మొత్తం మొత్తం రెడీ చేసుకున్నారు, చదును చేసి మొత్తం. అలాగే ఈ E6 road ఏదైతే ఉందో, ఈ E6 road Malkapuram నుండి అనంతవరం వరకు అయితే ఉండిద్ది. ఇది 9.84 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. ప్రెసెంట్ ఈ E6 road construction కోసం కాంట్రాక్ట్ కూడా దక్కించుకున్నారు. కాంట్రాక్ట్ దక్కించుకున్న వాళ్ళు వచ్చేసి ఆర్వీఆర్ కాంట్రాక్ట్ సంస్థ అనమాట. ఈ 337.28 కోట్ల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం కూడా కంప్లీట్ చేయబోతున్నారు త్వరలోనే. ఇదంతా రోడ్డు మీరు చూడొచ్చు. ఈ రోడ్డుకి సంబంధించిన నిర్మాణాలు అంటే యూటిలిటీ డక్ట్స్ కానీ, ఇంకా వాటర్ పైప్ లైన్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇవంతా రెడీ చేస్తారు. ఇంకా రోడ్డు కూడా 50 మీటర్ల వెడల్పుతో రోడ్డును కూడా రెడీ చేస్తారు. ఈ E6 రోడ్డుకి సంబంధించిన రోడ్డు వైపే N14 E6 road junction దగ్గర ఆర్వీఆర్ వాళ్ళు ఈ వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ ని కూడా రెడీ చేస్తున్నారు. కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం చేసుకోవడం కానీ అవన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఈ E6 road వైపు ఏంటంటే SDPO, APSCSC, IGC, SDPO, Chinmaya mission school కానీ, సంధ్యాభవన వరల్డ్ స్కూల్ కానీ, HPCL, AP cap కానీ, డిఓపి జర్నలిస్ట్ హౌసెస్ కానీ, 3 స్టార్ 4 స్టార్ హోటల్స్, ఐఎండీలు అవన్నీ ఉంటాయి. వాటికి అంతకుముందే ల్యాండ్ కేటాయించారు. మీరు చూస్తున్న రోడ్డు వచ్చేసి ఇది N11 road. ఇది కోర్ క్యాపిటల్ రోడ్ అనమాట. అంటే క్యాపిటల్ స్ట్రీట్ రోడ్డు అంటారు. ఈ రోడ్డు వైపు మీరు చూడండి, ఇది వచ్చేసి గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ దూరంగా కనిపించాయి. అలాగే రైట్ సైడ్ లో కనిపించాయి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్, ఇంకా ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్. ఈ N11 road వచ్చేసి లింగాయపాలెం నుండి ఐనవోలు వరకు 8.6 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అయితే ఉండిద్ది. ఈ N11 రోడ్డుకి సంబంధించి ఇంకా టెండర్స్ అయితే ఫైనలైజ్ అవ్వలేదు. ఈ N11 road వైపే జడ్జెస్ బంగ్లాస్ కూడా ఉంటాయి. మీరు చూస్తున్న జడ్జెస్ బంగ్లాస్ అనమాట. ఇదంతా జస్టిస్ సిటీ ఏరియా అనమాట. అంటే చెప్పాలంటే జస్టిస్ సిటీకి గవర్నమెంట్ సిటీకి చాలా దగ్గరలో ఈ ల్యాండ్ అయితే తీసుకున్నారు. అలాగే ఈ N11 road వైపే జడ్జెస్ బంగ్లాస్ కానీ, దాని తర్వాత అది దాటి వెళ్ళిన తర్వాత మినిస్టర్ బంగ్లాస్ ఉంటాయి. దాని తర్వాత ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత E3 road వచ్చింది. E3 road దాటిన తర్వాత ఏంటంటే ఇంకా రాజ్ భవన్ కానీ, ఇంకా సీఎం గారి గెస్ట్ హౌస్ కానీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఇదంతా మీరు చూడొచ్చు. అలాగే దీని తర్వాత వచ్చే రోడ్డు వచ్చేసి N12 road. ఆ N12 road వచ్చేసి రాయపూడి నుండి శాఖమూరు వరకు 8.6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. ఈ N11 N12 road మధ్యలో నిర్మించేదే కోర్ క్యాపిటల్ ఏరియా. ఈ కోర్ క్యాపిటల్ ఏరియాకి చాలా దగ్గరలో ఈ ల్యాండ్ అయితే ఉండిద్ది. అలాగే హైకోర్టు కూడా 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండిద్ది. అలాగే ప్రెసెంట్ కడుతున్న హైకోర్టు కానీ, సెక్రటేరియట్ టవర్స్ కానీ, అసెంబ్లీ బిల్డింగ్ కానీ ఇవన్నీ 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటాయి ఈ ల్యాండ్కి. ప్రెసెంట్ ఈ ల్యాండ్ వైపు భూమి పూజ కోసం మొత్తం రెడీ చేసుకుంటున్నారు. ఏప్రిల్ 9 తర్వాత భూమి పూజ కార్యక్రమం అయిన తర్వాత ఇంకా ఇంటి నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే మొదలవుతాయి. ఇంకా N11 N12 రోడ్లకు సంబంధించిన టెండర్స్ అయితే ఫైనలైజ్ అవ్వాలా. అలాగే E6 road చెప్పా కదా, E6 road పక్కనే లెఫ్ట్ సైడ్ అంటే NGO officers towers కానీ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ వైపు ఉన్న రోడ్డు ఉండిద్ది. అది E7 road అంటారు. E7 E6 road మధ్యలోనే ఈ ల్యాండ్ అయితే తీసుకున్నారు. ఆ E7 road వచ్చేసి మందాడం నుండి అనంతవరం వరకు 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దాన్ని కూడా బిఎస్ఆర్ కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. 369.38 కోట్ల రూపాయలతో దానికి సంబంధించిన రోడ్డుకు సంబంధించిన నిర్మాణాలు అయితే కంప్లీట్ చేస్తారు. అంటే యూటిలిటీ డక్ట్స్, డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇవన్నీ రెడీ చేస్తారన్నమాట రోడ్డుకి. త్వరలోనే ఈ రోడ్లకు సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడిప్పుడే. ఎందుకంటే 24 రోడ్లకు సంబంధించిన టెండర్స్ అన్ని ఫైనలైజ్ అయిపోయినాయి. ఇక్కడ ఉన్న రూల్ ప్రకారం ఏంటంటే ఎల్ఓఏగా నిర్ణయించిన తర్వాత 21 రోజుల్లోనే పనులు మొదలెట్టాలి. మొదలెట్టకపోతే L2గా ఉన్న వాళ్ళకి కాంట్రాక్ట్ అయితే కేటాయించేస్తారు. అందుకనే ప్రెసెంట్ Amaravati ప్రాంతం మొత్తం ఈ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన నిర్మాణాలన్నీ స్టార్ట్ చేశారు. కన్స్ట్రక్షన్ సైట్స్ ఇవన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి నిర్మాణానికి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.